మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా డాటర్ Niharika Niharika ప్రస్తుతం తన సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈమె ఇటీవల కాలంలో కెరియర్ పై పూర్తిగా ఫోకస్ చేశారని తెలుస్తుంది. తన భర్త నుంచి విడాకులు తీసుకొని విడిపోయిన తర్వాత Niharika నిర్మాతగా మారిపోయారు. ఇక ఈమె నటిగా పలు సినిమాలలో నటిస్తూనే మరోవైపు నిర్మాతగా వెబ్ సిరీస్ లో అలాగే సినిమాలు కూడా నిర్మిస్తున్నారు. ఇక ఈమె నిర్మిస్తున్నటువంటి మొట్టమొదటి చిత్రం Kamiti Kurrallu Kamiti Kurrallu ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలోనే ఈ సినిమా నుంచి టీజర్ విడుదల చేశారు. ఈ టీజర్ లాంచ్ కార్యక్రమం అనంతరం Niharika మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా Niharika చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా Niharika మాట్లాడుతూ తన చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు తాను ఫిలిం ఛాంబర్ లో సినిమాలు చూసేదాన్ని. అయితే నేను ఎక్కువగా పెదనాన్న Chiranjeevi Chiranjeevi సినిమాలు మాత్రమే చూసేదానిని. ఇలా పెదనాన్న సినిమాలు మాత్రమే చూడటంతో పెదనాన్న మాత్రమే హీరో అనుకున్నాను, మరెవరు హీరోలు లేరని భావించేదాన్ని. అప్పుడు నాకు బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి వారందరూ కూడా సినిమాలు చేస్తారని, వీరంతా హీరోలు అనే విషయానికి నాకు అసలు తెలియదు. మరికొద్ది రోజులకు నేను రామానాయుడు స్టూడియోలో ఫిలిం ఛాంబర్ లో సినిమాలు చూసినప్పుడు ఓహో వీళ్లు కూడా హీరోలేనా అనుకున్నాను అంటూ అప్పటి విషయాలను సరదాగా గుర్తు చేసుకుంటూ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.